ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కడి శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వఫల్ని నక్షత్రం లేకపోతే పబ్బా నక్షత్రం అని పిలవడం అనేది జరుగుతుంది ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పాడ్యమి ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుండి ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు పాడ్యం అనేది ఉండటం అనేది జరిగింది. పాడ్యం ఉన్నంత వరకు రంగు అనేది ఆడదు. కేవలం మీరు ఈకను బేస్ చేసుకొని మీరు కోడిపుంజు యొక్క కదలికల మీదే బేస్ చేసుకొని మీరు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పబ్బా నక్షత్రం ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఒంటి గంట నలభై నిమిషాల నుండి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి నెమలి మీద, డేగ మీద, కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ మరియు కోడి మీద, పింగళ డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. ఈ కాకిడాగ పందెంలో ఎక్కువగా కోడి కాకులు విజయాలు సాధిస్తుంటాయి. కాకిడాగలను అంతగా వినియోగించుకోకూడదు. కానీ కాకిడాగలో కోడి చూపు ఉన్న వాటిని వినియోగించుకోవచ్చు. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయాలు సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలో కోడి చూపులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి కాకులను కూడా వినియోగించుకోవచ్చు. ఎక్కువ శాతం కాకిడాగలో కోడి చూపులు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకిడాగలో కోడి చూపు అంటే ఎలా ఉండాలంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండి, మెడలో మరియు నలుపు తెలుపు, రెక్కల్లో నడుము మీద తక్కువ పరిమాణంలో కోడి చూపు ఉన్నవి కాకిడాగలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది.
రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు, మెరుపుగల రసంగులు విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా మెరుపుగల కాకిడాగలు కూడా విజయాలు సాధిస్తాయి. కేవలం ఈరోజు ఆదివారం రోజు శుక్లపక్షం రోజు రెండో జాములో మాత్రమే నెమిలి పింగళ పందెంలో రసంగులు కానీ మరియు మెరుపుగల కాకిడాగలు కానీ విజయాలు సాధిస్తూ ఉంటాయి. లేకపోతే పశ్చిమగల కాకిడాగలను కూడా అనొచ్చు. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై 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 తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా నెమిలి పింగళలో ఇది ఒక రకమైన పింగళ. ఈ పింగళాని కోడి పింగళాలో వినియోగించుకోవచ్చు, అదేవిధంగా కాకి పింగళాలో కూడా వినియోగించుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ నల్లబొట్లు పింగళాని కన్నా కూడా ఎర్రబొట్లు పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించారు. నల్లబొట్లు పింగళాన్ని కేవలం కేవలం ఎక్కువగా కాకి పింగళాలు వినియోగించరు. మరియు నల్లబొట్లు ఎర్రబొట్ల పింగళాన్ని డేగా పింగళ మరియు కోడి డేగ పందెంలో కూడా వినియోగ వినియోగించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ నెమిలి పింగళ పందెంలో వచ్చేసి ఈ కక్కిరేఖ అంటే నెమిలి కక్కిర ఏకలో ఉన్న కక్కిరాయలు నెమిలి పింగళ పింగళాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు, రసంగులను వినియోగించుకోవచ్చు, మెరుపుగల కాకిడాగలను కూడా వినియోగించు కేవలం ఆదివారం రోజు మాత్రమే. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు డేగ. ఈ కోటి డేగ పందెంలో ఒక ప్రత్యేకమైనది కోడి సీతువ, అంటే పశ్చిమగల సీతువాలు ఎక్కువగా ఆదివారం రోజు. అదేవిధంగా ఎర్రగౌడు ఉన్న ఎర్ర కక్కిరాయి, మెడలో కూర్చుపు రెక్కల్లో కూర్చుకున్న కక్కిరాయలు కూడా ఎక్కువగా విజయాలు సాధించాలంటే సీతువాలకు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి రసంగులు కూడా కోడి డేగలుగా వస్తాయి. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ప్రత్యేకించి ఆదివారం రోజు డేగ పశ్చిమ కలిగిన సీతువలను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర కక్కిరాలను కూడా వినియోగించుకోవచ్చు. ఎర్ర కక్కిరాల మెడలో మరియు రెక్కల్లో కోడి చూపున ఎదర బోర మొత్తం డేగ గౌడు లేకపోతే ఎర్ర గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఈ రెండు రంగులు కూడా నెంబర్ వన్గా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. ఈ కాకినెమిలి పందెం వచ్చేసి రెండు విధాలుగా ఆడటం అనేది జరుగుతుంది. మొదటి వచ్చేసి రెండు రెండు గంటల ముప్పై నిమిషాల వరకు కటిక కాకినెమిలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ ఆదివారం రోజు ప్రత్యేకించి రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కోడి కాకినెముళ్ళు అనేవి మరియు ఎక్కువగా విజయాలు సాధించడం. నల్లబోరు ఉన్న కోడి కాకినెముళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. వీటిని కొంతమంది కోడి నెమళ్ళు కూడా అని అంటారు. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమలి కాకినెమలిని కేవలం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు వినియోగించుకోవచ్చు. మరియు కాకులను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా అబ్రాసులను కూడా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. రెండు గంటల ముప్పై నిమిషాల నుండి కోడి కాకి నెమళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమలి పందెంలో కోడి నెమళ్లను మరియు కాకినెమళ్లను వినియోగించుకోవచ్చు. రెండు గంటల ముప్పై నిమిషాలకు ముందు కాకినెమళ్లను, రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత కోడి నెమళ్లను, కోడి కాకి నెమళ్లను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళాలు వచ్చేసి ఈ కోడి పింగళాలు వచ్చేసి ఈ ఫోటోలో చూపిస్తున్న ఈ కక్కిరాయి ఇల్లు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఆదివారం రోజు ఆదివారం రోజు ఆది ఐదు గంటల తర్వాత ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మెడలో మరియు రెక్కల్లో మరియు తోకలో మాత్రం కోడి చూపు మాత్రం ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వీటిని వినియోగించవచ్చు. కటిక కాకినెమలి మీద అంటే ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమలి విజయం తొంభై కాకినెమలి మీద విజయం తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా కోడి కాకినెమలి అంటే ఎదర పిచ్చుక పొడ, పిచ్చుక రంగు పిచ్చుక రంగు గౌడు లేకపోతే పింగళ పొడ అని అంటారు. మెడలో నలుపు తెలుపు ఉండి నా కోడి కాకినెమలిలో కూడా ఈ పందెంలో అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కటిక కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి సీతువ, ఇవి కోడి సీతువాలు కూడా విజయాలు సాధిస్తూ ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కటిక కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ పందెంలో ఈ ఫోటోలో చూపించిన కక్కిరాయి, తెల్ల కక్కిరాయిలు మరియు అబ్రాసులు కోడి చూపుగా వినియోగించుకునే కోడి నెమిలి పింగళాలో వినియోగించుకునే అబ్రాసులు కూడా అతి సులువుగా విజయాలు సాధిస్తుంటాయి. కాకినెమిలిలో కోడి చూపు కలిగే అబ్రాసులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది పింగళ.